ట్రెండింగ్ ఉంది ఒక టాపిక్, అదే రాజ్ తరుణ్ లావణ్యది, దానిపైన నీ కామెంట్స్ ఏంటి?
అవును, ఒకటే అన్న, అంటే ఇద్దరిది తప్పు ఉంది. ఒకటి హీరో గారిది తప్పు ఉంది, రెండు ఆ, అమ్మాయిది గిట్ట తప్పు ఉంది. ఇద్దరిది తప్పు ఉంది ఇక్కడ, ఒకరిది లేదు. సో ఈయన పంపించడం గిట్ట రౌడీలను పంపించి ఆ అమ్మాయిని హింస పెట్టడం గిట్ట చాలా తప్పు అన్న. సో ఆమె ఎవరైతే ఉన్నారో ఆస్తి గురించి గొడవ ఈ రోజు ఉంటది రేపు పోతుంది అన్న. ఆస్తి ముఖ్యం కాదు, మంచి పేరు కావాలి, నలుగురికి తెలుసు ఎంత మంచి వ్యక్తి ఈ రోజు ఇట్లా చేస్తుంటే నిజంగా ఆస్తి గురించి రౌడీలను పంపించడం ఏందన్నా నాకు అర్థం కాదు. కాంప్రమైజ్ అయ్యి మీరు ఒక దారికి రావాలి కానీ అంత బండారం అంతా బయట వేసుకుంటే మీకే అవమానం కదా. ఇప్పుడు కాదు కలకాలం అవమానం, మీరు చనిపోయిన గిట ఈ అవమానం అట్లనే ఉంటది. ఇంకా నలుగురు అంటారు, అరే అప్పట్లో ఈ హీరో అంటే ఇట్లా చేసిండు అంట.
అది ఇల్లు గురించి వస్తుంది అన్న. ఇల్లు అప్పట్లో కోటిన్నరకి ఇద్దరు కలిసి కొన్నారంటే ఇప్పుడు పన్నెండు కోట్లు అయింది.
అవును అవును
అది ఇన్సూరెన్స్ కూడా రానిస్తలేదు ఇంట్లోకి.
అవును.
రీసెంట్గా వాళ్ళ పేరెంట్స్ కూడా ఇంట్లోకి రానివ్వలేదు అంటారు. వాళ్ళ ఫాదర్ ఏమో వీల్ చైర్లో వెళ్తారు.
అదే అదే ఎవరికి వస్తే బాగుంటుంది అంటే
ఇప్పుడు
వాళ్ళు చేసింది కరెక్టా కాదా?
ఒకటి ఇద్దరిట్లో ఎవరో ఒకరు కాంప్రమైజ్ కావాలి. సో నీకా నాకా, నీకన్నా అవ్వాలి లేకపోతే నాకన్నా కావాలి. సో ఇద్దరిలో సెటిల్మెంట్ చేసుకుంటే ఓకే. దాన్ని నాకే కావాలని ఈయన రౌడీలు పంపడం ఇది మంచి పద్ధతి కాదు. అది లేడీస్ మీద ఆమె తిరిగి గట్టి కూర్చొని కేసు పెడితే మళ్ళీ ఈయనకు అసలు ఉన్నాయి సార్, ఉన్నాయి, కరెక్ట్ చెప్తున్నాను, ఉన్నాయి.
మరి ఆమె పైన కూడా ఆరోపణలు ఉన్నాయి, డ్రగ్స్ కేసు ఆమె కరెక్ట్.
ఆమె తప్పులు ఉన్నాయి, ఈ ఇతని గిట్ట తప్పులు ఉన్నాయి. కాకపోతే ఇద్దరు అండర్స్టాండింగ్ గా రావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఇదే కాదన్న, సెలబ్రిటీస్ దాంట్లో ప్రతిదీ ఇట్లనే అవుతుంది. క్రికెట్లో హార్దిక్ పాండ్యాది, చహల్ది, వీళ్ళు ఎప్పుడైతే ఫేమ్ ఉన్నప్పుడు వచ్చి ఫేమ్ తగ్గిపోయినాక ఏదో కేసు పెట్టి పైసలు వసూలు చేయడం, దానికనే ఏంటి అంటే ప్రతి అమ్మాయి ఇట్లనే చేసుకుంటూ పోతుంది కదా.
చాలా మంది ఉన్నారన్న ఈ రోజుల్లో. ఏంటంటే మంచివాడని నమ్మలేము, చెడ్డవాడని నమ్మలేము, ఎవరిని నమ్మలేము. కర్మ అనేది ఒకటి ఉంటుంది. సో వాళ్ళకి ఎప్పటికీ రాసి పెట్టి ఉంటుంది. మనం గతంలో ఎన్ని తప్పులు చేసినాం ఏందనేది ఈ రోజు బయటపడుతుంది. సో గతంలో ఎన్నెన్నో చేసింది కదా, సో ఏ రోజైనా బయటపడాల్సిందే. దేవుడు అనేవాడు ఉంటాడు, అవన్నీ బయటికి తీస్తాడు.